హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను కొత్తిమీర నిలువ పచ్చడి చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, ఇడ్లీలు, దోశలు వాటిలో కూడా తినచ్చండి. చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి ఉంటే చాలండి, అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, అంత బాగుంటుంది ఇది. ఈ కొత్తిమీర నిలువ పచ్చడి ఎలా చేసినా ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ కొత్తిమీర పచ్చడి చేయడానికి నేను ఒక కొత్తిమీర కట్ట చూడండి, పెద్దది ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఇది చివరలో కట్ చేసేయండి, వేర్లు ఉంటాయి కదా, ఇవి కట్ చేసేయండి. కాడలు ఉంచండి, బాగానే ఉంటుంది, పచ్చళ్ళలోకి ఉంటే బాగుంటుంది. ఇలా చక్కగా మొత్తం కట్ చేసేసుకుని చివర్లలో ఇలా నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేయండి. ఇందులో నీళ్ళలో ఉప్పు వేసేసి ఇది ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని అందులో కడిగేసేయండి.
పచ్చడి మనదేలే, ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి.
ఇందులో ముందుగానే ఏమైనా చెత్త, గడ్డి అవన్నీ ఉంటాయి కదా, అవి తీసి పెట్టేసుకోండి. తీసి పెట్టేసుకుని పిచ్చి పిచ్చి ఆకులు అన్నీ ఉంటాయి, అవి తీసేసి నీట్గా ఇలా కట్ చేసి కట్ చేసేయండి ఉప్పు నీళ్ళల్లో.
బర్గర్లెందుకు, పాస్తాలింకెందుకులే, ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
ఇలా కడిగేసేసి దీన్ని ఇలా ఒక జల్లెడ పెట్టుకోండి గిన్నెలో, దాంట్లో పడేసి దాంట్లో పెట్టేయండి. ఇలా ఒక క్లాత్ వేసేసుకుని దాని మీద ఇది పలచగా ఇట్లా పెట్టేసేయండి, ఆరబెట్టేసేయండి. ఇలా కొత్తిమీర అంతా ఒక క్లాత్ మీద ఆరబెట్టేసేయండి. ఆరిన తర్వాత మనం పచ్చడి చేసుకుందాం.
చట్నీ
ఇది నీడలోని ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసేయండి, ఎండలో పెట్టవాకండి. ఇప్పుడు మనం మెంతిపిండి ఆవపిండి రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసేసి ఒక స్పూన్ మెంతులు,
పెసరట్టులోకి అల్లమురా,
ఒక రెండు స్పూన్లు ఆవాలు వేసుకోండి. కొంచెం ఇలా పెద్ద స్పూన్ తీసుకోండి, వాటితోటి ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు అనమాట.
రొట్టెకి తేనె పానకం దొరక
దగ్గరే ఉండి చక్కగా వేయించుకోండి, దోరగా మాడిపోకుండా. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, ఇంకా తీసేద్దాం. చూసారా చిటపట్లాడుతున్నాయి, మంచి వాసన కూడా వస్తుంది. ఇంకా తీసేద్దాం, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వీటిని వెంటనే వేరే ప్లేట్లో పోసేసుకోండి, లేకపోతే ఆ వేడికి మాడిపోతాయి అన్నమాట. వీటిని చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసేసుకుందాం.
నోరు కాలవలే
ఈ కొత్తిమీర అంతా చక్కగా ఆరిపోయిందండి. దీన్ని మనం ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మరీ చిన్న ముక్కలుగా కట్ చేయకండి,
పచ్చడి మనదేలే.
ఇలా కట్ చేసుకోండి చాలు. ఎందుకంటే మనం వేయించుకుంటే అవి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతే మనం గ్రైండ్ చేసుకుంటే అసలు కంటికి కనిపించదు, మరీ గుజ్జులాగా అయిపోతుంది. కొంచెం ఆకులు ఆకులు కనిపిస్తే బాగుంటుంది. అందుకని ఈ సైజులో కట్ చేసుకోండి, మరీ చిన్నవిగా కాకుండా.
కలుపుకొని పాతికం
కట్ చేసేసానండి. దీన్ని ఇప్పుడు మనం కొలుచుకుందాము. కొలుచుకుంటే మనకి కరెక్ట్గా ఉప్పు కారాలు ఎంత వేయాలి ఏంటనేది తెలుస్తుంది. ఇలాంటి ఒక కప్పు తీసుకోండి, మరీ పెద్దది కాకుండా మరీ చిన్నది కాకుండా ఇలాంటివి తీసుకోండి. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పు, మరీ ఒత్తి పెట్టకుండా ఇలా పెట్టండి.
కుమురా పనసకాయ నీకున్న రోజునే కట్టలు తద్దినమన్నారు.
ఒకటి, ఐదు ఐదు కప్పులు అయింది కదా. ఈ కొత్తిమీర ఐదు కప్పులు అయింది కదండి. చింతపండు మనం ఒక పావు కప్పు వేసుకోవాలి. ఇది శుభ్రంగా చేసేసుకుని దీన్ని ఒకసారి శుభ్రంగా కడిగేసేయండి. కడిగేసేసి అప్పుడు వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుందాం. ఇదిగోండి, ఒకసారి కడిగేసేసి చింతపండుని అప్పుడు ఈ వేడి నీళ్ళు రెడీగా పెట్టుకోండి. ఈ వేడి నీళ్ళు ఇందులో పోసేయండి. ఇది చక్కగా చల్లారే వరకు మనం పక్కన పెట్టేద్దాం. ఈ వేడి నీళ్ళు ఉంచుకోండి, అవసరమైతే మనం వాడుకోవచ్చు అనమాట పచ్చళ్ళలోకి. ఇది కూడా ఒక పక్కన పెట్టేసేయండి. ఇదిగోండి, ఇవి ఆరిపోయినాయి, చక్కగా చల్లారిపోయినాయి చూసారా. వీటిని మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం.
ఇడ్డెంలలోకి
ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి.
లోకి అల్లమురా,
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకోండి. అందులో కొంచెం వేరుశనగ నూనె వేసుకోండి. ఈ కొత్తిమీర మనం అందులో వేసి వేయించేసుకుందాం. మొత్తం ఒకేసారి వేయించుకోలేం కదా, కొంచెం కొంచెం వేయించుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ వేరుశనగ నూనె, నేను వేరుశనగ నూనె వేసి చేస్తున్నాను. నువ్వుల నూనె కూడా బాగుంటుంది. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ రెండింటిలో ఏదో ఒకటి వాడండి. ఇది కొత్తిమీర పచ్చడి ఎక్కువ అవ్వదండి, ఎందుకంటే వేయించగానే ఇది చాలా కొంచెం ఇంతే అయిపో ఇంతే అయిపోతుంది. అందుకని మనకి ఉప్పు కారాలు కూడా చాలా తక్కువ పడతాయి. మరీ మాడిపోయేటట్టు వేయించవాకండి, కొంచెం వేయించండి పచ్చిదనం పోయేటట్టు అంతే. పచ్చడి కొంచెం ఆకులాకులుగా కనిపిస్తుంటే బాగుంటుంది, నోటికి తగులుతూ ఉన్నా కూడా బాగుంటుంది ఆకులాకులుగా. ఇది చూసారా, వేగిపోయిందండి. తీసేద్దాం. ఇంకా దీన్ని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి, వేరుశనగ నూనె. ఈ మిగిలిన కొత్తిమీర కూడా వేసి వేయించేసుకుందాం.
తరతరాలుగా తిన్నారు.
ఇంకా వేగిపోయిందండి ఇది, మనం తీసేద్దాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, అన్నీ చల్లారిపోయినాయి చూసారా. ఈ కొత్తిమీర చల్లారిపోయింది, చింతపండు కూడా ఇది చల్లారిపోయింది. ఇవన్నీ మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఈ చింతపండు మనం గ్రైండ్ చేసుకుందాము.
కొబ్బరి చట్నీ పెసరట్టులోకి అల్లమురా, దిబ్బ రొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా.
గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం ఈ కొత్తిమీర వేసి గ్రైండ్ చేసేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకోవాలి కొంచెం.
ఈ కొంచెం మళ్ళీ కొంచెం కూడా ఇందులో వేసేసి మనం గ్రైండ్ చేసేసుకుందాం.
కప్పుడే పులిహోరెప్పుడు మర్నాడే, మిర్చి బజ్జీ నోరు కాలవలే ఆవడ పెరుగున
కొంచెం మెత్తగా, మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం ఆకులాకులుగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళు ఏమైనా కొంచెం అవసరమైతే ఇవి ఉన్నాయి కదా, ఈ చింతపండు నానబెట్టిన నీళ్ళు, ఇవే పోసుకోండి.
గోంగూర
అవి సరిపోకపోతే ఈ వేడి నీళ్ళు ఉన్నాయి కదా, అవి పోసుకోండి. నాకైతే సరిపోయినాయి, ఇవి కొంచెం పోసే అంతే, ఇందులో అంతే సరిపోయింది. గ్రైండ్ చేసేసి ఇందులో పెట్టేశాను. మనకి కొత్తిమీర ఐదు కప్పులు అయింది కదా, అదే కప్పుతోటి ఈ సాల్ట్ మనం పావు కప్పు కంటే కూడా కొంచెం తక్కువ వేసుకోవాలి.
గుత్తి
మనకి కావాలంటే తర్వాత చూసి వేసుకుందాము, కాకపోతే ఇది కరెక్ట్గా సరిపోతుంది అంతే.
కలుపుకొని పాతిక ముద్దలు,
అదే కప్పుతోటి కారం అరకప్పు కంటే కొంచెం తగ్గించి పోస్తున్నాను.
గుత్తి బంగారు
మీరు కావాలంటే ఎండుమిరపకాయలైనా సరే వేయించేసుకోవచ్చు.
పాతిక
పెట్టుకున్నాం కదా ఆవపిండి మెంతిపిండి, అది ఇందులో వేసేద్దాం.
గుమ్మడికాయ పులుసుందంటే ఆకులు సైతం నాకుమురా.
కలిపేసేయండి. కొంచెం పసుపు వేసుకుందాం ఇందులో.
పనసకాయ ఉన్న రోజునే పెద్దలు తద్దినమన్నారు. పనసకాయ నీకున్న రోజునే పెద్దలు తద్దినమన్నారు.
కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, అప్పుడు ఈ నీళ్ళు పోసుకుందాం.
పనస పొట్టులో ఆవ పెట్టుకొని తరతరాలుగా తిన్నారు.
ఈ చింతపండు మనం నానబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు పోసుకుందాం. ఇట్లా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూద్దామండి, ఉప్పు కారం సరిపోయినా లేదో. సూపర్ అండి, అసలు చక్కగా భలే ఉంది ఆ మెంతిపిండి ఆవపిండి ఫ్లేవర్ తోటి.
ఇట్టెన్నలోకి
ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
పెసరట్టులోకి
ఇంక ఇందులో మనం తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి అదే కడాయిలో మనం వేరుశనగ నూనె కొంచెం పోసుకోవాలి. తాలింపు పెట్టుకుందాం.
పెసరట్టులోకి అల్లమురా, దిబ్బరొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా, దిబ్బరొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా.
కొంచెం ఎక్కువే పోసుకోండి, ఎక్కువ పోసుకుంటే బాగుంటుంది, అప్పుడు పచ్చడి కొంచెం నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలానే మరీ ఎక్కువ కాదులేండి, కొంచెం పోసుకోండి. పచ్చడి కొంచెమే అయింది కాబట్టి తాలింపు మొత్తానికి పెట్టేస్తాను నేను.
వేడి పాయకప్పుడే పులిహోరెప్పుడు మర్నాడే,
కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు,
వేడి పాయసం ఎప్పటికప్పుడే పులిహోరెప్పుడు మర్నాడే.
కొంచెం ఆవాలు,
మిర్చి బజ్జీ నోరు కాలవలే ఆవడ పెరుగున తేలవలే.
కొంచెం జీలకర్ర.
ఆవకాయ మన అందరి
సిమ్లో పెట్టుకోండి స్టవ్. ఇవి చక్కగా దోరగా వేగితే బాగుంటుంది. రెండు పెద్ద పెద్ద చిన్నులపాయలు ఉంటాయి కదా, అవి మొత్తం ఇలా కచ్చపచ్చగా దంచుకోండి. దంచుకొని ఇందులో వేసేయండి.
పాతిక ముద్దలు తీసుకుమురా,
ఒక ఐదు ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసేయండి.
కాయ కూర కలుపుకొని పాతిక ముద్దలు తీసుకుమురా.
ఇవి కొంచెం వేగినాయండి.
గుమ్మడికాయ పులుసుందంటే ఆ సైతం
ఇప్పుడు ఇందులో ఈ ఇంగు వేసేయండి. ఇంగు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
పనసకాయ నీకున్న రోజుని పెద్దలు తద్దినమన్నారు.
పనసకాయ నీకున్న రోజునే పెద్దలు తద్దినమన్నారు.
అసలు ఇంగు వేయగానే అసలు ఆ డబ్బా మూత తీసాం అనుకోండి మనం చట్నీ తిందామని, అసలు గుమగుమ వాసనలు వచ్చేస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది.
పనస పొట్టులో ఆవ పెట్టుకొని తరతరాలుగా తిన్నారు.
ఇప్పుడు ఈ కరివేపాకు కొంచెం ఇందులో వేసేయండి. ఇది కూడా బాగా వేగాలి, అందులో కరివేపాకు కూడా ఈ పచ్చిదనం అనేది పోవాలి, అప్పుడు పచ్చడి నిల్వ ఉంటుంది.
పెసరట్టులోకి అల్లమురా.
చూసారు, ఇది వేగిపోయింది. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ వేడికి ఇంకొంచెం ఎర్రగా అవుతాయి ఆ గింజలు అనేవి, పచ్చిశనగపప్పు మినపప్పు అనేవి, అందుకని ఆఫ్ చేసేద్దాం. ఇది చల్లారిన తర్వాత పచ్చళ్ళు వేసేద్దాం. మనం వేడివేడిగా వేసేస్తే పచ్చడి కలర్ మారిపోతుంది, అందుకని చల్లారిన తర్వాత వేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.
దిబ్బ రొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా.
ఇది చక్కగా చల్లారిపోయిందండి, చూసారా. దీన్ని ఇంకా ఇందులో వేసేసుకుందాం ఈ పచ్చడిలో.
వేడి పాయసం ఎప్పటికప్పుడే పులిహోరెప్పుడు అన్నాడే. వేడి పాయసం ఎప్పటికప్పుడే పులిహోరెప్పుడు.
అసలు ఇల్లంతా గుమగుమ వాసనలతో నిండిపోయిందండి.
మిర్చి బజ్జీ నోరు కాలవలే, ఆవడ పెరుగున తేలవలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదిదే.
ఇంతేనండి, కొత్తిమీర నిల్వ పచ్చడి చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, అసలు భలే ఉంది. మా వారు కూడా ఇప్పుడే టేస్ట్ చూసి అసలు సూపర్ అని అంటున్నారు. అసలు వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే ఇంకా వేరే ఏం కూరలు అవసరం లేదండి, అంత బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేయండి.
కూర
ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ముద్దలు
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ.
ఉత్తి బంగాళ
కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాతిక ముద్దలు
మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
గుమ్మడికాయ పులుసుందంటే ఆ పులుసైతం నాకుమురా.
Bye అండి. ఉండండి, నేను టేస్ట్ చూసి మీకు చెప్తాను.
పనసకాయ ఉన్న రోజునే పెద్దలు తద్దినమన్నారు.
అసలు ఈ గుమగుమ వాసనలతోటి ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉంది నాకు.
పనసకాయ రోజునే పెద్దలు తద్దినమన్నారు. పనస పొట్టులో ఆవ పెట్టుకొని తరతరాలుగా తిన్నారు.
ఇలా పచ్చడి కలిపిన ఈ ఈ బౌల్లోనే ఇలా కలుపుకుని తింటే అసలు భలే ఉంటుంది కదండి.
ఇదే కండగలదని గురజాడవారు అన్నారు. అప్పదాసు ఆ ముక్క పట్టుకుని ముప్పూటలు తెగ తిన్నారు.
చూసారా కలర్ కానీ అసలు ఎంత బాగుందో.
అసలు అద్దరిపోయిందండి. ఇంకా అసలు వేరే కూరలు కూడా ఏం అవసరం లేదు. ఈరోజు నేను దీంతోనే తినేస్తాను, అంత బాగుంది. తప్పకుండా మీరు కూడా చేసుకోండి, లేకపోతే మీరు మిస్ అయినట్లే మీరు మిస్ అయినట్లే ఈ చట్నీని. అందుకనే తొందరగా చేసేసుకోండి మీరు కూడా, అంత బాగుంది.